Praise the Lord. యెహోవా నామము బలమైన దుర్గము. యెహోవాకు కల నామము మోషేకు ఆయన చెప్పినట్లుగా నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను. అంటే ఆయన ఎల్లప్పుడూ ఉన్నవాడు, నిరంతరము, నిన్న నేడు నిరంతరము ఉండే దేవుడు. ఆయన యొక్క నామము బలమైన దుర్గం వంటిది. మనం ఆయన నామమును ఆశ్రయించినట్లయితే ఆయన మనకు ప్రొటెక్షన్గా ఉంటాడు. మన జీవితంలో మనకు ప్రతి రంగంలో కూడా దేవుని యొక్క సహాయం అవసరం. ఆయన మనల్ని ప్రతి విషయంలో కూడా కాపాడే దేవుడు. మనం ఏ రంగంలో ఉన్నా సరే, ఎలాంటి సమస్యను ఎదుర్కొంటున్నా సరే, ఆయన నామము అనే ఒక బలమైన దుర్గంలోనికి మనము ప్రవేశిస్తే మనము రక్షణ పొందుతాము. నీతిమంతుడు అంటే ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించారో వారందరూ కూడా యేసయ్య నామము అనే దుర్గంలోనికి పరిగెత్తినట్లయితే సురక్షితంగా ఉంటాము. మనకు స్నేహితుడిగా ఉండి మనల్ని అన్ని విధములా నడిపించే దేవుడు ఆయన. దేవునికి మహిమ.